మీనా కొన్న కారుతో బాగా డబ్బు సంపాదించి మీనాకు నగలు చేయించిన బాలు. ప్రభావతి కుళ్ళుకునేలా నగలు చేయించటంతో షాక్ అయిన ప్రభావతి, మనోజ్, రోహిణి. ఇంతకు బాలుకి కార్ మీనా కొంది సరే, మరి బాగా డబ్బు సంపాదించిన బాలు ఇంట్లోకి ఇవ్వలేదా? మీనాకి నగలు కొండమేంటి? మరి పూర్తిగా నగలకే పెడితే బాలు ఈఎంఐ ఎలా కట్టాడు? మరి ప్రభావతి దీని గురించి ఏం గొడవ చేసింది? అసలు ఈ కథంతా ఎలా జరిగిందో వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని చివరి వరకు చూడండి అండ్ వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని మీరు కనుక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా చేయటం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా చూడొచ్చు. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే మీనా చాలా చక్కగా బాలుకి ఇష్టమైన కారుకి అడ్వాన్స్ కట్టేసింది. ఇక రాజేష్ వెళ్లి బాలుని తీసుకొచ్చి కారు అంతా ఒక్కసారి చెక్ చేయమని చెప్పాడు. ఎవరికో ఫ్రెండ్ కని చెప్పాడు. మొత్తానికి బాలు కండిషన్ అంతా చూసి చాలా స్మూత్ గా ఉంది, కారు కూడా బాగా వెళ్తోంది అని చెప్పేసేసి చెప్పడంతో నీకు నచ్చింది కదా అంటాడు రాజేష్. నాకు నచ్చటం ఏంట్రా, ఓనర్కి నచ్చాలి అని చెప్పి బాలు అంటే, అదే అదే ఓనర్కి నచ్చుతుందిలే, నువ్వు సీనియర్ డ్రైవర్వి కదా, మరి నీకు బాగుంది అంటే ఓనర్ కూడా ఖచ్చితంగా బాగుందని అంటాడు అని అంటాడు. మొత్తానికైతే బాలుకి తెలియకుండా కారు తీసుకుని వచ్చేస్తాడు రాజేష్. తర్వాత రోజున మీనా చెప్తుంది రాజేష్ తోటి, నేను పలానా చోటుకి రమ్మని చెప్తాను, అక్కడికి తీసుకురండి అని చెప్పేసి. ఇక ఉదయాన్నే బాలు ఆటోకి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే మీనా అయితే బాలుతోటి, ఈ రోజు మనం గుడికి వెళ్ళాలి, నేను మొక్కుకున్నాను అంటుంది. నీ మొక్కులు నువ్వు తీర్చుకో, అనవసరంగా నన్ను ఈ మొక్కుల్లోకి లాగకు అని చెప్పని అంటాడు. లేదండి అలా అనకండి, మీరు రావాల్సిందే, మీతోనే మొక్కు తీర్చుకుంటానని చెప్పి నేను మొక్కుకున్నాను, పదండి అని బాలు చేయి పట్టుకుని మీనా తీసుకెళ్లిపోతుంది. ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. గుడి దగ్గర పార్వతమ్మ ఇంకా సుమతి ఇద్దరు కూడా వీళ్ళని చూసి చాలా సంతోషపడిపోతారు. ఈలోపు పూజారి కూడా రానే వస్తాడు. ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. పూజారి గారు మేము లోపలికి వస్తాం కదా పూజ చేయించుకోవడానికంటే, ఆ అవునయ్యా నువ్వు లోపలికి రావాల్సిందే, కానీ ఇక్కడ పూజ అయ్యాక అని పూజారి గారు అంటారు. ఈలోపు రాజేష్ కారు తీసుకొస్తాడు. ఇదేంట్రా రాజేష్ కారు నువ్వు తీసుకొచ్చావు, అతను కొనేశాడా అంటే, ఆ కొనేశాడురా, అతను కూడా వస్తానన్నాడు అని చెప్పని అంటూ ఉంటే, ఇక కారు మాత్రం మొత్తానికి సొంతం చేసుకున్నారనమాట అంటే అవును అని అంటాడు. ఇక కారుని తీసుకొచ్చి రివర్స్ చేసి అక్కడ పెట్టేసరికి పూజారి గారు పూజ చేయటం మొదలు పెడతారు. అమ్మా మీనా కారుకి బొట్లు పెట్టు అనేసరికి మీనా కారుకి బొట్లు పెడుతూ ఉంటుంది. ఇదేంటి మీనా చేత బొట్లు పెట్టిస్తున్నారు, సుమతి ఎందుకు దండ కడుతోంది? ఓ దండ ఆర్డర్ మనకే ఇచ్చారా, మరి మీనా ఎందుకు బొట్లు పెడుతోంది అంటే మీనా చేయి మంచిదని అంటుంది సుమతి. ఏ నీ చేయి చెడ్డదా అని చెప్పి సెటైర్ వేస్తాడు మరదలికి. మొత్తానికి ఇక పూజారి గారు పూజ చేయటానికి మొదలు పెడుతూ ఉండగా బాలు అసలు నాకు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏంటిదంతా, నా తల తిరుగుతోంది అంటాడు. ఏమీ లేదయ్యా, ఈ కార్ని మీనా నీకోసం కొందల్లుడు గారు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అంటే, అవును బాబు, మీకోసమే కొంది. మేం మిమ్మల్ని చూసినప్పటి నుంచి కారులోనే తిరుగుతూ ఉన్నారు. సడన్ గా ఆటోలోకి మీరు ఎక్కటం, ఆటో నడపటం మీనాకి నచ్చలేదు. మీనాకేంటి, మాకు కూడా నచ్చలేదు. మీరంత తక్కువగా ఉండడం మాకు బాగోలేదు అని చెప్పని అంటుంది పార్వతమ్మ. దాంతో ఇక బాలు అయితే ఇది నిజమా కల, ఇంకా నేను నిద్దట్లోనే ఉన్నానా అంటూ ఉంటే, యాండి మనం గుడి దగ్గరికి కూడా వచ్చేసాం, మీకు ఇష్టమైన కారు కూడా గుడి ముందుకు వచ్చేసింది, పూజ చేయించుకుని బయలుదేరదాం అంటుంది. ఒక్కసారిగా బాలుకి చాలా సంతోషం వేస్తుంది. నా గురించి ఆలోచించటమే కాదు, నా కోసం తను ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది అనుకుంటూ, మీనా డబ్బెక్కడిది అంటే, పూలదండలు కట్టిన డబ్బు ఉంది కదండి, ఆ లాభం ఇంకా ఇరవై వేలు అప్పు చేసి ఇదిగో దానికి డౌన్ పేమెంట్ కట్టేశాను అని అనడంతో బాలు అయితే చాలా సంతోషపడిపోతాడు. ఆ డబ్బులతో నువ్వు నువ్వు బంగారం చేయించుకోవచ్చు కదా అంటాడు. దేనికండి బంగారం, నేను మెళ్ళో వేసుకు తిరగడానికా? నా భర్త ఆటో తోలుతూ ఉంటే నేను బంగారం వేసుకుని తిరుగుతూ ఉండాలా? అవసరం లేదు, అందుకోసమే మీకోసమే ఇది కొన్నాను అని చెప్పేసి అంటుంది. దాంతో బాలు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక అలా ఫీల్ అయినటువంటి బాలు కార్ని చూసుకుని చాలా మురిసిపోతాడు. ఇక పూజ అయిపోయిన తర్వాత బాలు మీనా ఇద్దరూ కలిసి ఇంటికొస్తారు. ఇంట్లో సత్యం కార్ని చూసి ఒక్కసారిగా చాలా చాలా ఆనందపడిపోతాడు. మీనా, నిజంగా నువ్వు ఆదర్శమైన భార్యవి, భర్త గురించి ఆలోచించి అడుగులు వేసే భార్యవి. భర్త అడుగు జాడల్లో నువ్వు, నీ ప్రేమానురాగాలతో నా కొడుకు సంతోషంగా ఇలాగే ఉండండి అంటూ ఉండగానే ప్రభావతొచ్చి, ఏంటి కారు కొనేశావా అనగానే, మీరు అడిగిన ఇరవై వేల లెక్క అదుగోండి ఎదురుగా కనబడుతోంది అనగానే, పూలమ్మిన డబ్బులు ఇంకా ఇరవై వేలు అప్పు చేసి వాడి కారు కొన్నావా అంటుంది ప్రభావతి. అవును అవునత్తయ్య అని చెప్పని అనేసరికి బాలు కారు కీస్ ప్రభావతి చేతిలో పెట్టి, నీ కోడలు నాకు కారు కొనిపెట్టింది అని చెప్పేసేసి అంటూ ఉంటే ప్రభావతి, ఆ సరేలే ఇంకా దాని మీద అప్పుందిగా అంటుంది. హా, ఈ ఇంట్లో ఈ కుటుంబాన్ని నడపడానికి ఇచ్చే డబ్బు తీసుకెళ్లి ఈఎంఐ కట్టుకుంటే కేవలం కేవలం సంవత్సరంలో ఆ అప్పు మొత్తం తీర్చేస్తాను అంటాడు. అంటే ఏంటి, ఇంట్లోకి డబ్బులు ఇవ్వవా అంటుంది ప్రభావతి. ఇవ్వకుండా అని నేను అన్నాను, ఇవ్వను అని నేను అనలేదుగా అంటూ ఇక నాన్న నేను కార్కి వెళ్తాను, ఇక కిరాయిలు వే వేసుకుని మొత్తం అప్పంతా తొందరగా తీర్చేయాలి, మీనా కొన్నందుకు మీనాని సంతోష పెట్టాలి అంటూ ఉంటాడు. ఇక సత్యం చాలా సంతోషపడతాడు. ఇక బాలు రోజు కిరాయిలకి వెళ్లి రావడం జరుగుతూనే ఉంటుంది. మీనా ఇటు నుంచి పూల బండికి చక్కగా ఇంకా ఇంకా ఆర్డర్స్ రావడంతో మీనా వ్యాపారం కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఇటు నుంచి ప్రభావతి మాత్రం రోహిణిని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. రోహిణి చేసిన పని వల్ల ప్రభావతి చాలా కోప్పడింది. నువ్వు పార్లర్కి నా పేరు తీసేసేటప్పుడు నా నాకు చెప్పి నా అనుమతి తీసుకుని నువ్వు ఆ పని చెయ్యాలి. కానీ నువ్వు అలా చెయ్యలేదు. నీకెంత ధైర్యం ఉంటే ఒక జుట్టు కత్తిరించి పక్కన పాడేసినట్టుగా నా పేరున్న బోర్డుని పక్కన పాడేస్తావు. నీ మలేషియా చూసి, నీ మలేషియా బాబుని చూసి నిన్ను చూసుకుంటున్నాను అనుకుంటున్నావా? నా కొడుకు ఇష్టపడ్డాడు కాబట్టి నిన్ను కన్న కూతురులా చూసుకుంటున్నాను. లేకపోతే నువ్వెంత, నీ బ్రతుకెంత? నిన్ను నా ఇంట్లో గుమ్మంలో కూడా అడుగు పెట్టనిచ్చేదాన్ని కాదు. నువ్వు నీ కోట్లు. ఏ రోజైనా నీ తండ్రి ముఖం మాకు తెలుసా? ఏ రోజైనా నీ తండ్రి నా కొడుకంటూ ఏమైనా పంపించాడా? ప్రతిదీ నువ్వు చెప్పడమే, మేం వినడమే. అసలు ఏది ఎంతవరకు నిజమో ఎంక్వైరీ చేసుకోకుండా ప్రతిదానికి నువ్వు చెప్పిన దాన్నల్లా నమ్మి ముందుకు అడుగేయటం నాదే తప్పు. ఇదంతా కేవలం మనోజ్ కోసం చేశాను. అయినా ఈ ఇంట్లో నువ్వు ఉండాలంటే నా అండదండలు లేకుండా బ్రతకగలవా అని చెప్పి రోహిణికి చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది ప్రభావతి. అంతేకాదు, ఇంకొక విషయాలేమైనా దాచిపెడితే ఇప్పుడే చెప్పు, తర్వాత ఏదన్నా తెలిస్తే ఇప్పుడు నిన్ను గదిలోకి పిలిచి పెద్ద కోడలుగా నీ మర్యాద నిలబడాలి అని ఆలోచించినట్టుగా అప్పుడు ఆలోచించను. ఖచ్చితంగా నలుగురిలోనే పెట్టి నీ పరువు తీస్తాను, జాగ్రత్త అని చెప్పి అంటుంది ప్రభావతి. దాంతో ఇక రోహిణి అయితే భయపడుతూనే కిందికొచ్చి, వామ్మో, కేవలం పార్లర్ పేరు మార్చినందుకే ఇలా ఉంది ఈవిడ, రేపటి రోజున నా పెళ్ళయింది, నాకు కొడుకున్నాడని తెలిస్తే ఇంకేమైనా ఉందా అనుకుంటుంది. ఇలా మొత్తం మీద రోహిణి ఇంకా ప్రభావతికి మధ్య చిన్న గొడవ జరగడం, ఆ గొడవ కాస్త వాళ్ళిద్దరూ మాట్లాడుకోని పరిస్థితి కూడా వచ్చేస్తుంది. అందరి ముందు మాత్రం మాట్లాడుతుంది, మామూలుగా రోహిణితో మాట్లాడడం మానేస్తుంది ప్రభావతి. ఇలా రోజులు గడుస్తూ ఉండగా మనోజ్ జాబ్ కోసం వెతుకుతూనే ఉంటాడు. రవి శృతి అయితే కార్ కోసం దాచుకున్న డబ్బుల్ని ఇన్వెస్ట్ చేసి రెస్టారెంట్ పెట్టాలి అనుకుంటారు. దాంతో ఇక బాలు చాలా సంతోషిస్తాడు. ఇలా నెలలు గడుస్తూనే ఉంటాయి. బాలు అట్నుంచి ఈఎంఐస్ కడుతూనే ఉంటాడు. ఒక రోజున మీనాకి మంగళసూత్రాలు కొన్ని తీసుకొస్తాడు. జేంట్రా చాలా హ్యాపీగా ఉన్నావు అని సత్యం అడిగేసరికి, నాన్న నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా, మీనా మీనా అంటూ పిలుస్తూనే ఉంటాడు. చెవికోసిన మేకల మీనా మీనా అని అరవకపోతే విషయమేంటో చెప్పొచ్చుగా అంటుంది ప్రభావతి. నీకు చెప్పేది కాదులే మేఘావతి అని చెప్పని అంటాడు ఇక బాలు అయితే. జేంట్రా నువ్వు నాకు చెప్పేది కాకపోతే నా ఇంట్లో నువ్వు అరవకు అని చెప్పని అంటుంది. నీ ఇల్లు నీ ఇల్లు అని చెప్పి నువ్వు వంద సార్లు అనకు, కేవలం నీది స్థలం మాత్రమే, మా నాన్న కట్టిన ఇల్లిది, అర్థమైందా అనగానే, మీ నాన్నేం కట్ల, మా నాన్న ఇల్లు కట్టించాడు అనగానే, ఆ ఇచ్చాడు డబ్బా గదంతా, దాన్ని మా నాన్న ఇదిగో ఇంత ఇల్లు చేశాడు అని చెప్పని అంటూ ఉంటే, అబ్బబ్బా ఆ పండ్రా మీ ఇద్దరు గొడవ, ఇంతకీ మీనాని పిలుస్తున్నావు ఏంటి సంతోషంగా ఉన్నావు అంటున్నాను, విషయం చెప్పవేంటి అంటాడు సత్యం. ఈ లోపే మీనా వచ్చి ఏంటండి పిలిచారు అని చెప్పని అంటే, నువ్వు పూల కొట్టు దగ్గర ఉండకుండా ఇక్కడేం చేస్తున్నావు అంటే, అది వంట లాస్ట్ లో ఉంది, కంప్లీట్ చేసుకుని వెళ్దామని చెప్పి లోపలికి వచ్చాను.
ఇప్పుడే మామయ్య గారు అత్తయ్య గారు టిఫిన్ చేశారు అని అంటుంది. ఏ టిఫిన్ తయారు చేసి అక్కడ పెడుతున్నావు, మా అమ్మ మా నాన్నకు వడ్డిస్తుంది కదా, వాళ్ళిద్దరూ తింటారు కదా, అది కూడా నువ్వే చేయాలా అంటాడు. ఏరా మాకు వడ్డించడం కూడా నీ పెళ్ళానికి పెద్ద పనిలా ఉందా ఏంటి అని చెప్పని అంటుంది. దానికి పనంతా చేసి మళ్లీ పూల కొట్టులో పనిచేసుకోవటానికి ఎంత ఎంత అలసట వస్తుందో నువ్వు ఆలోచించవా అమ్మా? నువ్వు నాన్నకు వడ్డించుకుని నువ్వు కూడా వడ్డించుకుని తినచ్చు కదా, చక్కగా మీ ఇద్దరు చిలక గోలి గోరింకల్లాగా తినక మధ్యలో మీనానెందుకు పిలుస్తారు అంటాడు. సరే సర్లే కాని రేపటి నుంచి పిలవంలే, ముందు నీ పెళ్ళాన్ని ఎందుకు పిలిచావో చెప్పు అంటే, నా పెళ్ళాన్ని పిలిచినప్పుడు నాకు చెప్తాను కానీ నీకెందుకు చెప్తాను, నువ్వెందుకు కంగారు పడిపోతున్నావు కంగారావతి అని చెప్పాను అంటాడు. దాంతో ఇక ప్రభావతి అయితే సర్లే నువ్వు చెప్పు మేం వింటాం అంటూ ఉంటే మీనా కళ్ళు మూసుకో అనగానే సర్ప్రైజ్లు ఒకటి అని చెప్పి పక్క నుంచి సణుగుతూ ఉంటుంది. సణగకు సణగావతి, కాసేపట్లో మొత్తం చూస్తావుగా, ఎందుకు ఇంతలోనే కంగారు పడతావు అని చెప్పేసి ఇక తన జేబులో ఉన్న పేపర్ తీసి దాంట్లో ఉన్న మంగళసూత్రాలు బయటకు తీసి చూడు మీనా అని చెప్పి చూపిస్తాడు. సత్యం ప్రభావతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. సత్యమైతే ఏరా బంగారం కొనేసావా అని అంటాడు. అవునాన్న, ఎన్నాళ్ళు అలా బోసి మెడతో ఉంచని చెప్పు, తనకు అంత డబ్బొచ్చినా ఏమాత్రం తన గురించి ఆలోచించకుండా నాకు కారు కొంది మీనా, అలాంటప్పుడు మీనా కోసం నేనేమాత్రం చేయకూడదా, చెయ్యాలి అనిపించింది చేసేశాను నాన్న అని చెప్పని అంటే, నిజంగానా, ఎంత అయిందిరా, చాలా ఖరీదుగా ఉంది కదా ఇప్పుడు బంగారం అని చెప్పని అంటే, అవునాన్నా, ఒక గోల్డ్ షాప్ వాళ్లతోటి కాంట్రాక్ట్ కుదిరింది, వాళ్ళు డైలీ వేరే ఊర్లో ఉన్న వాళ్ళ బ్రాంచ్కి వెళ్ళొస్తూ ఉంటారట. సో వాళ్ళు కాంట్రాక్ట్ ఒక ఫోర్ ఇయర్స్ కి పెట్టుకున్నారు. వాళ్ళని డైలీ తీసుకెళ్లి తీసుకురావటంతో మనకి నెలొచ్చేసరికి యాభై వేల రూపాయలు వస్తాయి. బంగారంతో వెళ్ళటం కదా, అందుకోసమే మంచి కాంట్రాక్ట్ అని ఒప్పుకున్నాను. సో వాళ్లతోటే మాట్లాడుకున్నాను. ప్రతి నెల ఆ యాభై వేలలో నుంచి నలభై వేల రూపాయలు వాళ్లనే తీసుకోమని చెప్పాను. దాంతో మీనాకి బంగారం తీసేసుకున్నాను అంటాడు. చాలా మంచి పని చేసావురా అంటే, యాభై వేలకి నలభై వేలు బంగారానికే కడితే ఇంట్లోకి ఏమిస్తావు అని చెప్పానంటుంది ప్రభావతి. నువ్వేమీ కంగారు పడకు, వాళ్ళ ట్రిప్ కేవలం రెండు గంటలు మాత్రమే, వెళ్లడానికి ఒక గంట, అక్కడ ఒక పావు గంట, మళ్ళీ రావడానికి ఒక గంట, కాబట్టి నీకేమీ ఇబ్బంది ఉండదులే, మిగతా టైం అంతా కిరాయిలు వేసి ఆ డబ్బు ఇంట్లోకి ఇస్తాను అని అంటూ మిగతా పదివేలు కూడా మీనాకి మిగతా బంగారం కొంటాకి దాచిపెడతాను నాన్న అంటూ ఉంటే చాలా సంతోషపడిపోతాడు సత్యమైతే. ఇలా మొత్తం మీద బాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నాలుగేళ్లలో మీనాకి చాలా బంగారం కొంటాడు. అదంతా చూసి ప్రభావతి కుళ్ళుకుంటూనే ఉంటుంది. నాకు ఉంది కోడలు, ఎందుకు ఏరి కోరి తెచ్చుకున్నాను, మలేషియా అంటుంది, అదంటుంది, ఇదంటుంది, ఒక్క రూపాయి రాలదు, ఇంత బంగారము రాదు, నా కొడుక్కి బిజినెస్ ఉండదు అని రోహిణిని సూటిపోటి మాట్లాడడం మొదలు పెడుతుంది. రోహిణి వాటు పక్క మీనాని చూసి కుళ్ళుకోవడంతో పాటు ఈవిడి వల్ల నాకు తిట్లు పడుతున్నాయని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఒక రోజున బాలు దగ్గరకు వచ్చి, చూడ్రా ఇప్పటికే చాలా బంగారం కొన్నావు మీనాకి, ఇక చాలే, ఆ డబ్బులేవో జాగ్రత్త పెడితే అంటూ ఉంటే, నీకిచ్చిన డబ్బులు నువ్వు జాగ్రత్త పెట్టమ్మా, మనోజ్ గారిని పనికి పంపించి ఆ డబ్బులు తీసుకుని నువ్వేం కావాలంటే అవి చేసుకో, నేనిచ్చేది ఇంట్లో వాళ్ళంతా కడుపు నిండా తినడానికి, అది పెట్టు చాలు అనేసి ఇక నాకేమీ చెప్పకు, ఏ బాధ్యతలు నా మీద పెట్టకు, మీనాకి ఇంకా బంగారం కొనడం చాలు అనుకుంటే ఆ డబ్బులు దాచిపెట్టి పట్టు చీరలు కొంటాను, లేకపోతే మీనాకి బ్యాంకులో సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి అందులో డబ్బులు వేస్తాను, అంతే తప్ప అవి నీకు మాత్రం ఇవ్వను అంటూ బాలు ఖచ్చితంగా చెప్తాడు. ఇలా మొత్తం మీద ప్రభావతికి షాకుల మీద షాకులు ఇస్తాడు బాలు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రిప్షన్ మాకు మంచి మోటివేషన్ గా ఉంటుంది. Thank you.